కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని రాజారాం దుబ్బాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆగ్రోస్ ఇండస్ట్రీ చైర్మన్ కాసుల బాలరాజు, మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డిలో ఆవిష్కరించారు. మేము మా కుటుంబం అంబేద్కర్ జాడల్లో నడుస్తూ ప్రజల సేవ చేస్తున్నామన్నారు. పోచారం భాస్కర్ రెడ్డి చదువులు చాలా ముఖ్యమన్నారు. కాసుల బాలరాజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చదువుకుని రాజ్యాంగం రాశారని, అందరూ డాక్టర్ బీఆర్ఎస్ బిఆర్ అంబేద్కర్ జాడల్లో నడవాలని సూచించారు.
సంఘం దగ్గర మాకు మరి అన్ని జాగాల్లో ఉంది, వేరే జాగాలు ఎక్కడ లేకపోయినా మేము నూట అరవై మంది. మరి ఇంత బ్రహ్మాండమైనటువంటి విగ్రహము మన భాస్కర్ సక్సెస్ కాగలుగుతాము. మీరు కూడా అందరితో పాటు మేము మన చెప్పడం జరిగితే మరి అయినా ఇక్కడ లారీ తెచ్చి నిలబెట్టినప్పటికీ ఒక్క మనిషి కూడా ఓట్లు వేసైనా ఓట్లు పడకుండా ఐదు ఐదు ఓట్లు పడేటట్టుగా చేసిరు. వాళ్ళకు బాబాసాహెబ్ ఏదైతే రచించిన రాజ్యాంగం ప్రకారం నేను రెండు సార్లు సర్పంచ్ కావడం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తితోని వారి ఆలోచనలతోని నడుస్తున్న వ్యక్తి ఈరోజు మన పోచారం శ్రీనివాసరెడ్డి గారు. వారి నాయకత్వంలో మరి మేమందరం కూడా వారి నాయకత్వంలోనే doctor B R doctor B R Ambedkar గారు చెప్పిన స్ఫూర్తి ప్రకారమే నడుస్తున్నాం. ఈరోజు ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు నలభై డబుల్ బెడ్రూమ్లు మరి కేసీఆర్ ప్రభుత్వంలో పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు రాబోయే రోజులలో కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా మరి ఇంక ఎన్ని ఇందిరమ్మ ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ పథకాల పథకం కింద ఇందిరమ్మ ఇల్లులో ఎన్ని ఇక్కడ ఇల్లులు ఎన్ని అవసరం ఉన్నాయో అన్ని ఇల్లులు మరి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.
చదువు ముఖ్యం, చదువు ఉంటేనే ఏదన్నా చేయగలుగుతాం. బిఆర్ అంబేద్కర్ మరి ఎస్సీ కులంలో పుట్టి ఈ స్థాయికి రాజ్యాంగం రాసిందంటే చదువే ముఖ్యం. ఆ చదువును మీరు నేర్పించండి. కొంతమంది ఏం